ఎవరు ఏమైతే మనకేం, మనం మంచిగుంటే చాలు అనుకునే నేటి సమాజం ఉన్నంత వరకు సమస్యలు పరిష్కారం కాకపోవచ్చు, డిమాండ్ల సాధన సాధ్యం కాకపోవచ్చు. వ్యక్తిగత స్వార్థంతో నిండిపోతున్న వ్యవస్థ మనది. నాది నాకు నేను కాదు, మనది మనం మాకు అనే భావన సమాజంలో వచ్చేంత వరకు కొన్ని ఇంతేనేమో. నా కోసం కాదు మన కోసం, నా కుటుంబం కోసం కాదు మన భవిష్యత్తు తరాల కోసం ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కావాలన్న కోరిక అసలే లేదు. 78 సంవత్సరాల భారత భూమిలో దాదాపుగా 75% ఉన్న బీసీలకు కులగణన జరగకపోవడం, ఈ దేశ పాలనను నిర్దేశించే స్థానంలో ఉన్న బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు నేటికీ లేకపోవడం బీసీల దారిద్ర్యం కాబోలు. సరే, ఇదంతా పక్కన పెడితే జనగణనతో పాటు కులగణన జతకట్టాలి. తెలంగాణ బీసీ బిల్లు రిజర్వేషన్ 42 బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చాలి. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేలకు భారతరత్న అవార్డులు ప్రకటించాలని బీసీ ఆజాదీ నేత దేశ రాజధాని ఢిల్లీ వీధుల్లో బత్తుల సిద్ధేశ్వర్ కూడు గంజి నీళ్లు కానకుండా ఆమరణ నిరాహార దీక్షకు కూసొని 17 రోజులకు దగ్గరొస్తున్నది. ముందు చెప్పుకున్నట్లు తన కోసం కాదు, తన కుటుంబం కోసం కాదు, కుటుంబాన్ని వదులుకొని జాతి బిడ్డల కోసం ఢిల్లీ వీధుల్లో దీక్ష చేస్తుంటే ఇప్పటికే చాలా మంది నేతలు సంఘీభావం తెలవటం, రాజకీయ నేతలు ఇతర రాష్ట్రాల నేతలు పోయి పలకరించడం, సంఘీభావం తెలపడం జరుగుతూనే ఉంది. అయితే అసలు సిద్ధేశ్వర్ ఎవరు? సిద్ధేశ్వర్ నేపథ్యం ఏమిటి? సిద్ధేశ్వర్ సమసమాజ స్థాపన కోసం ఎర్రజెండనే దోపిడీ వ్యవస్థకు సరి అయిన మార్గమని నమ్మినవాడు. ఆనాడు జనశక్తి నక్సలైట్ పార్టీ నుండి నక్సలైట్ ప్రస్థానం మొదలుపెట్టి కులవర్గ సమస్యపై నాడు పార్టీలో జరిగిన సిద్ధాంత వైరం కారణంగా అప్పటికే పార్టీలో పెద్ద తలకాయ అయిన మారోజు వీరన్న వర్గంతో తనతో కలిసి వచ్చి ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీలో నక్సలైట్గా పనిచేస్తూ జైలు జీవితం గడిపాడు సిద్ధేశ్వర్. ప్రజాస్వామ్య వ్యవస్థలోకి జైలు జీవితం జీవితం గడిపి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చి రాజ్యాంగబద్ధంగా నాడు కొట్లాడాలని నిర్ణయించుకున్నాడు సిద్ధేశ్వర్. అయితే పబ్లిక్ కోసం ఏదో చేయాలని అనుకున్న సిద్ధేశ్వర్ పుట్టిన కులం బీసీవాదం ఎత్తుకొని తాను పుట్టిన కులం కోసం ఇతర కులాలను కలుపుకొని కులగణన చేయుటకు పోరుకు సిద్ధమయ్యాడు సిద్ధేశ్వర్. నేడు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేయడం మొదలుపెట్టాడు. ప్రస్తుతం మెల్లగా రాష్ట్రాలలోని బీసీ నేతలను కదిలిస్తున్నది నిరాహార దీక్ష. భారతదేశం నుండి దేశ బీసీల భవిష్యత్తు కోసం ఏదో దక్కాలని తెలుగు రాష్ట్రాల నుండి ఆమరణ నిరాహార దీక్షకు దిగడం గొప్ప కాదా? తెలుగు వాళ్ళ ధైర్య సాహసాలను ఢిల్లీ వీధుల్లో చాటి చెప్పడం సాహసం కాకపోతే మరేంటి? మనం చేయం, చేసే వాళ్లకు సపోర్ట్ చేయకుంటే ఎలా? ఎవరో ఒకరు బీసీ వాదాన్ని ఢిల్లీ పాలకులకు తెలిసేలా చెయ్యాలి కదా. దానికోసమే నెరిసిన గడ్డముతో, చింపిరి జుట్టుతో, గాంధేయవాది తెల్ల బనీనుతో ఢిల్లీ వీధుల్లో ఆకలికి ఓర్చుకొని తన ఆరోగ్యం లెక్క చేయకుండా ఒక పక్క కిడ్నీలు పాడైపోతుంటే నాది నీది పంతాలు పట్టింపులు మనం సపోర్ట్ చేస్తే తనకు ఇమేజ్ పెరుగుతుందేమో అని ఊహాగానాలు పక్కన పెట్టాల్సిన అవసరం లేదా? బీసీల కోసమే బీసీ వాదాన్ని ఎత్తుకున్నాడు కదా సిద్ధేశ్వర్. ఈ దేశంలో మూలవాసులు బీసీల భవిష్యత్తు కోసం కదా, బీసీల తెలంగాణ బీసీల కోసమే కదా సిద్ధేశ్వర్ చేస్తున్న దీక్ష. సంఘీభావం తెలపాల్సిన అవసరం లేదా? ఎక్కడికక్కడ బీసీలు నిరసనలు తెలిపితే ఈ దేశ బీసీల సత్తా తెలుస్తుంది కదా. కులగణన ఇప్పుడు కాకుంటే మళ్ళెప్పుడు కాదు అనేది సిద్ధేశ్వర్ భావన. సిద్ధేశ్వర్ భావనకు మనం సంఘీభావం తెలపాల్సిన అవసరం లేదా? బీసీలుగా మన సత్తా చాటాల్సిన అవసరం లేదా అనేది సిద్ధేశ్వర్ ఆలోచన. సిద్ధేశ్వర్ ఆలోచనకు మద్దతు పలకాల్సిన అవసరం బీసీల మీద ఉంది. ఇది తేల్చుకోవాల్సింది బీసీలు కాదా? బీసీలు సిద్ధేశ్వర్ చేస్తున్న దీక్షకు మద్దతు పలికితే ఈ దేశంలో కుల జనగణన ఎంతసేపు?